Hello guys, welcome back Pavan Style. ఈరోజు వచ్చేసి వీడియో మొన్న చెప్పినా కదా లొకేషన్ వచ్చిందని, లొకేషన్ దగ్గరకు వచ్చిన. చూద్దాం. మొత్తం అదే అడవి, ఆ అడవి లోపలికి పోతున్నా.
జంగల్లో జల జల
ఇగో మా తీట ఆడాడు మా తమ్ముడు. సరే అదంతా చెరువు పెద్దది. పొట్టనైతే ఇక్కడ పార్కింగ్ చేసిన. ఎండకు అయిపోయిండు పాపం,
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చేయాలో అర్థమవుతలే. మీ గురించే ఇదంతా. చలో వెళ్ళిపోదాం. స్టార్టింగ్ ఏ నుంచి, అందుకని నేను ఈయనే స్టార్టింగ్ పెట్టేసిన. ఓకే
కచ్చాపదం
జారినాం అనుకో లోపలికి వెళ్ళిపోతాం. జంపింగ్ చేయాలి ఈ నుంచి.
జంపింగ్ చేసి
అదే బండిలో వస్తుంది తీసుకో. కాలు పక్క చేస్తాను కెమెరా. సో గాయ్స్
పెద్ద గాలం వేసి ఈ చేపలు గీతలు పడ్డారు.
మొత్తం అడవి జంగల్లోకి వెళ్ళిపోతున్నా. మొత్తం చెరువే ఉంది ఇటు. వీడియోలు కొంచెం షేక్ షేక్ అవుతున్నాయి, అంటే ఎందుకంటే మాకు ఏం లేదు పట్టుకోవడానికి. తీసుకుందాం, కొంచెం టైం పడుతుంది. అన్నీ రెడీ చేసుకుందాం. మొత్తం పెద్ద చెరువు, మొత్తం పెద్ద చెరువు ఇదంతా, అంత చెరువు. జంగల్లోకి వెళ్ళిపోతున్నా. ఏమో అయిందంటే ఇక్కడ స్టంట్, పోయి కనుక్కుందాం. మొన్న మొన్న వీడియో ఎందుకు తీసిన అంటే సిక్స్ సెకండ్ సిక్స్ మినిట్స్ వెనకాల నుంచి ఏదో పోయినట్టు అనిపించింది.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
మా కెమెరామ్యాన్ లైటింగ్ మ్యాన్ ఇద్దరు భయపడ్డాడు, అంటే నేను కూడా భయపడ్డా. ఇక అట్లా అయిపోయింది. అందుకని ఎంతైనా మేము చిన్నపిల్లలం కదా, అందుకని లేట్ అయింది, సారీ.
ఓకే ఓకే, అర్థమైంది.
ఇప్పుడైతే రెస్క్యూ లొకేషన్ లొకేషన్ అయితే సో క్రేజీ ఉంది, భయంగా ఉంది. ఎవరు రాలేదు, ఇద్దరు అటు వెళ్ళిపోయారు, నేను ఒక్కడిని వెళ్ళిపోతున్నా. మొత్తం చెరువు, మొత్తం జంగల్ ఉంది. మీరు ఉన్నారని ధైర్యంతో ఇంత దూరం పోతున్నాను.
Come on.
మొత్తం జంగల్ రెస్క్యూ లొకేషన్ చేస్తే పక్కా నాకు చెమటలు పడతాయి.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఇంకోటి మెయిన్ ఎండ. అసలు ఫిషింగ్ చేద్దామని వచ్చిండే, ఇట్లా అయిపోయింది. ఏం చేద్దాంలే, ఏం కాదు. కొంచెం సపోర్ట్ అయితే బాగానే చేస్తారు, చేయండి. లొకేషన్ అయితే ఆసమ్ ఉంది. ఎన్ని రోజులైందో కట్టేసి. ఇగో ముందర చూడ మొత్తం గుహ ఉన్నట్టే ఉంది, మొత్తం గుహ. మనమైతే రెస్క్యూ చేసి వెళ్ళిపోతున్నాం. జరా వాయిస్ చిన్నగా వస్తుందని కామెంట్ చేస్తారు. నేను మైక్ పెట్టుకొని పెట్టినా కూడా ఎందుకో అట్లా వస్తుందో అర్థమవుతలే. ఇక ఇప్పటి నుంచి జర గట్టిగానే వస్తుంది. లైక్ నా వెనకాల ఎవరు వస్తలేరు, నాకు అయితే భయం అవుతుంది. ఇగో ఎవ్వరు లేరు, ఒక్కనే ఉన్నా. మీరు ఉన్నారు కదా, మీరు ఉంటే నేను ఏడికైనా వెళ్ళిపోతాను.
ఓ చోట ఉన్నాను వేచాను వేడానుగా కలవమని, నాలోనే ఉంచాను ప్రేమంత దాచానుగా పిలవ.
సో గాయ్స్ చెట్టు మాత్రం సూపర్ ఉంది. ఇగో ఎన్ని రోజులు అయినట్టుందో చెట్టు,
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
మొత్తం జంగల్ ఉంది. సింగిల్ ఉన్న ఒక్కరిని, మీరు ఉన్నారని ధైర్యంతో ఫస్ట్ అదే ఉంది ముందర. సబ్స్క్రైబర్ డేంజర్ ప్లేస్ చూపించినావు, సరే మంచిగానే ఉంది ప్లేస్ అయితే. అన్నా నువ్వు ఇట్లే చూపెట్టు ప్లేసులు, మన సబ్స్క్రైబర్ తోడుతోని అయిపోతూ ఉంటాయి. ఇప్పటికే నువ్వు ఎన్ని రెండు ఇచ్చినావు కదా లొకేషన్. నువ్వైతే రాకు, మమ్మల్ని అయితే పంపి.
ఇది చాలే, ఇంకేం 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 కావాలే.
గాయ్స్ నిజంగా భయం అవుతుంది. అంటే ఇక్కడ గుడి ఉంది, మొత్తం చెత్త చెత్త, మొత్తం చుట్టుముట్టు మొత్తం జంగలే, మొత్తం జంగలే చుట్టుముట్టు. అయ్యా ఇక్కడ గుడి ఉంది, గుడి అయితే మంచిగా ఉంది. అమ్మా అయితే ఇక్కడికి ఎవరో వస్తున్నట్టున్నారు. ఇగో బీర్ సీసాలు ఎవరో వస్తున్నట్టున్నారు, ఏమో దావత్లు అవుతున్నట్టుంది. అమ్మవారు అయితే ఓపెన్ ఉంది. అమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్నాం.
Guys location crazy super ఉంది. మీ గురించి ఇదంతా నేను కష్టపడుతున్నా. ఇదేమో ఉన్నట్టుంది ఇక్కడ. మొత్తం ఎవ్వరు రాలే, ఒక్కనే ఉన్నా. ఇదంతా చెరువు, మొత్తం నిండిపోయింది చెరువు. అమ్మా మొత్తం పెద్ద మర్రి చెట్టు. సో గాయ్స్ చెప్పాలి, నిన్న వీడియో తీస్తుంటే దెబ్బ తాకింది. ఏం చేయాలో అర్థమవుతుంది అసలు, మొత్తం భయంగా ఉంది. ఒక్క నిమిషం, ఎవ్వరు రాలే, ఒక్కరిని అయిపోయినా. వాయిస్ అయితే ఇంప్రూవ్ చేద్దాం. మొత్తం చెట్లు, మొత్తం గుహ ఉన్నట్టే ఉంది. గుహ మొత్తం మన గురించి రెస్క్యూ. ముందర water falls ఉన్నదంట, అందుకని నేను రెస్క్యూ చేస్తున్నా. ఫస్ట్ అది నాకు water falls అంటే ఇష్టం. నెక్స్ట్ ఆ వీడియోలు కూడా వస్తాయి. మొత్తం జంగల్ ఉన్నట్టుంది, ఏందో ఏమో. సో కాష్ క్రేజీ లొకేషన్ అయితే అవసరం ఉంది. చెమటలు వస్తున్నాయి మొత్తం. అయితే ఇక్కడేమో అయిందంట స్టంట్, ఏందో తెలియదు. మనం మధ్యాహ్నం పూట వచ్చినాం, నైట్ పూట అయితే చెట్లు పిచ్చుకలు. సో గాయస్ ముందరికైతే క్రేజీ. ఇగోండి ఏడు వరకు ఉంది చూడండి, అంతా మొత్తం లోపల వరకు ఉంది. మొత్తం పిచ్చి లేస్తుంది. నైట్ పూట వస్తే మాత్రం చచ్చిపోవాలి ఇక్కడికి వస్తే. నైట్ పూట అయితే ఎవ్వరు రాకండి. అయినా నేను లొకేషన్ పెట్టా. ఇగో మా వాళ్ళు వచ్చారు ఇప్పుడే. కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ అని తీసుకొని వచ్చిన. కెమెరామ్యాన్ తప్ప అన్నీ చేస్తుండు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
ఇగో చేయి నొప్పి వస్తుంది. క్రేజీ ఉంది గాయ్స్. సపోర్ట్ అయితే మీరు అయితే మంచిగానే ఇస్తున్నారు నేను వచ్చినందుకు, నాకు అదేం లేదు. ఖుషి అయితే ఫుల్ ఖుషి, సపోర్ట్ అయితే మంచిగా ఉంది. ఇట్లే మీరు సపోర్ట్ ఇచ్చారు అనుకో ఏడికైనా వెళ్ళిపోదాం. మొత్తం జంగల్. వెనకాల మా తమ్ముడు కెమెరామ్యాన్. పొద్దున మా తమ్ముడు నాకు యాక్సిడెంట్ అయింది. Location crazy. కెమెరామ్యాన్కి ఇచ్చేసి నా చేతులు నొప్పులు వేస్తున్నాయి అండి. లొకేషన్ అయితే వెరీ ఆసమ్ ఉంది. ఇక్కడ బర్రెలు ఉన్నాయి, ఎవరో ఉండొచ్చు. ఏదో ఏమో అయిందంట, ఏమైందో తెలియదు, చూద్దాం. చీమలు ఉన్నాయి ఇటు, చీమలు అయితే ఫుల్ ఉన్నాయి. మొత్తం జంగల్. కానీ నేను కాకుండా ఇంకోటి కూడా వెళ్ళిపోతుంది కదా అని సంతోషం అది. అందుకని నేను భయపడా. నాతో
ఆడ పండ్లు చూడు, ఈత పండ్లు.
ఈతకాయలు ఉన్నాయి, ఈతకాయలు లవర్స్ ఎవరైనా ఉంటే అందరూ పోతే అందరూ దిగిపోతాం. పాపం పొట్టోని నిన్ను వాడేసి వచ్చిన. ఇంకో కిలోమీటర్ పోవాలి water falls. ఏదో వాల్ ఉన్నట్టుంది, ఇవతల నుంచి అవతలకి వాటర్ సప్లై ఏమో అనుకుంటా. ఓ మన పొట్టోని అక్కడ పార్క్ చేసిన కొన్నా.
అనిపిస్తలే. ఇదే పెడదామా?
కట్ చేసుకోవాలిరా, ఎందుకు చేసి. water fall sound అయితే వస్తుంది, ఎంత పెద్ద ఉందో చూద్దాం. అన్నా నువ్వు లొకేషన్లు ఇస్తున్నావు కానీ ఇంతగానో గలీజ్ ఉన్నాయి ఇయ్యకు ఇంకోసారి. ఏదో నువ్వు ఇచ్చినావు కదా నీ సంతోషం గురించి చేస్తున్నావు.
ఇదిగోండి గురుగారు మీ బీరు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు. ఎందుకురా డిస్టర్బ్ చేస్తావు?
నాకేం సౌండ్ వినిపిస్తలేదా? గాలి సౌండ్.
వినపడతలే మచ్చా?
మొత్తం జంగల్. అరే గాయ్స్, అక్కడ గొర్రెలు ఉన్నాయి.
అరే అరే ఆ చెట్ల మధ్య ఎవరో దున్నుతుండ్రా.
ఏ గొర్రెలు.
ఏ కింద ఒక ఆడ పైన ఒక మగ ఆయన ఉంది.
వీడియోలో ఒక్కడిని ఎందుకు కొడుతున్నా అంటే మా వాళ్ళు రమ్మంటే సిగ్గు పడుతుంది ఫస్ట్, అందుకని ఒక్కనే వస్తున్నా.
అందుకే ముందట పోతున్నా.
సో గాయ్స్, ఎడిటర్కి ఏదో ప్రాబ్లం వచ్చి వర్క్ పైన బయటికి వెళ్ళిండు. రేపు మార్నింగ్ ఎడిటింగ్ కొట్టి ఈవినింగ్ ఫైవ్ కల్లా వీడియో ఇచ్చేస్తాం మీకు. ఇది పార్ట్ వన్గా తీసుకోండి. Sorry guys, thank you for watching.
Yeah.